ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం చిన్నగోపతి గ్రామానికి మేము జై శ్రీరామ్.
రికార్డ్.
నువ్వు అడిగేవు కదా, హనుమంతుడు గొప్పోడా యేసు గొప్పోడా అని చెప్పేసి అడిగేవు కదా. ఒక వాక్యం ఉంటుంది, చిన్న పిల్లల్ని బండకేసి కొట్టేవాళ్ళు ధన్యులు, బండకేసి కొట్టేవాళ్ళు ధన్యులు అని చెప్పేసి ఉంటది.
నా హెడ్
గొప్పవాళ్ళు.
మిమ్మల్ని అందరినీ తీసుకుపోతాను నేను.
పుట్టనోడు ఎక్కడికి చనిపోయిండు.
హనుమంతుడు ఒకసారి సూర్యుని మింగడానికి వెళ్తాడు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘు
వెళ్ళిపోయి ఆ సూర్యుని మింగడానికి వెళ్ళినప్పుడు ఒక ఇంద్రుడు
శతయోజన శత శతయోజన శరధి.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మేము ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం చిన్నగోపతి గ్రామానికి మేము హైందవ ధర్మం గురించి, మన ధర్మం యొక్క గొప్పతనం గురించి చెప్పి, ఇప్పటివరకు మతం మారిపోయిన వాళ్లకు వదిలేసి ఇక ముందు మతం మారకుండా ఉండడానికి ఏం చేయాలని చెప్తూ కొన్ని విషయాలు ఈరోజు సాయంత్రం మనం చెప్పబోతున్నాం. నాతో పాటు ఒకసారి జై శ్రీరామ్ అని చెప్పాలా?
పోతావా చర్చికి? బైబిల్ చదివినావా?
రెడీ, వన్ టూ త్రీ, జై శ్రీరామ్.
చదువుతున్నావా? ఏం చదువుతున్నావు? నా చేతిలో మైక్ ఉంది, ఇది వస్తుంది రికార్డు.
ఓకే, ఇప్పుడు నువ్వు అడిగేవు కదా, హనుమంతుడు గొప్పోడా యేసు గొప్పోడా అని చెప్పేసి అడిగేవు కదా. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తా. బైబిల్లో ఏముంటదంటే, అంటే వాళ్ళ చర్చిలో ఏముంటదంటే ఒక వాక్యం ఉంటుంది, చిన్న పిల్లల్ని బండకేసి కొట్టేవాళ్ళు ధన్యులు అని అంటది.
నా హెడ్
మీరు చిన్నపిల్లలు కదా, మిమ్మల్ని బండకేసి కొట్టేవాళ్ళు ధన్యులు అని చెప్పేసి ఉంటది. గొప్పవాళ్ళు.
మిమ్మల్ని అందరినీ తీసుకుపోతాను నేను.
ఎవరైనా ఎవరైతే వాళ్ళ పిల్లలను ఇట్లా రాళ్ళకు రాళ్ళపైన కొట్టుతారు కదా, వాళ్ళు ధన్యులు అని చెప్తారు. అది నచ్చిందా? బాగుందా? బాలేదుగా? అట్లనే యేసుక్రీస్తు అంట అంటారు కదా, యేసు ప్రభు అన్నావు కదా నువ్వు, అతనికి మూడు ముక్కి మేకులు కొట్టిండ్రు, విపరీతంగా కొట్టిండ్రు, రక్తం వచ్చింది, అతను చనిపోయిండు. లేచిండు అంటారు కానీ లేచి లేచిండో లేవలేదు మాకు తెలియదు.
ఈ పుట్టనోడు ఎక్కడికి చనిపోయిండు.
హనుమంతుడు ఒకసారి సూర్యుని మింగడానికి వెళ్తాడు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి
వెళ్ళిపోయి ఆ సూర్యుని మింగడానికి వెళ్ళినప్పుడు ఒక ఇంద్రుడు
శతయోజన శత శత యోజన శరధి యోజన
వజ్రాయుధంతో కొడతాడు, వజ్రాయుధంతో కొడతాడు. కొట్టడంతో ఆ హనుమంతుడు కింద పడిపోయి
యోజన శత శత యోజన శరధి యోజన శర పరిల
అప్పుడు ఆ హనుమాన్ సినిమాలో ఉంటది కదా, ఆ, అప్పుడు అక్కడికి ఆ, ఆ, వాళ్ళ యొక్క అమ్మగారు వచ్చేసి ఏం చేస్తారంటే ఏం చేస్తదంటే ఆ యొక్క బా బా- బాబుని అంటే హనుమంతుడిని చిన్న పిల్లవాడిని బా ఎత్తుకుని బాధపడుతుంటది.
పరిలంఘన హరిభాజన హరి హరి భాజన హరి
అప్పుడు అక్కడికి వాయుదేవుడు వచ్చి ఏం చేస్తాడు, మొత్తం గాలిని బంధించేస్తాడు, అంతే కదా. అప్పుడు అన్ని అందరు దేవతలందరూ దిగొచ్చి ఏం చేస్తారు, అతనికి ఎన్నో రకాల వరాలు ఇస్తారు, ఏ- బ్రతికిస్తారు. అప్పటికప్పుడు బతికినవాడు గొప్పోడు, చిరంజీవి. ఎవరు?
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపు
హనుమంతుడు కదా. అట్లనే చిన్న పిల్లల్ని బండకేసి కొట్టేవాళ్ళు గొప్పోళ్ళు అంటున్నారు బైబిల్లో. నిజానికి మన దే మన దేవుడు హనుమంతుడు ఎంత గొప్పగా అంటే లంకలే లంకని మొత్తం నాశనం చేశాడు.
జయ హయ ప్రాపున జయ మిడగాపుగని.
అలానే ఆ స- సంజీవని పర్వతం తీసుకొచ్చాడు, ఆకాశంలో ఎగిరాడు, సూర్యుని తినడానికి వెళ్ళాడు. ఒకసారి చూడు, ఎవరు గొప్పగా అనిపిస్తున్నారు?
హనుమంతుడు.
అంతే కదా. ఆ శివుడు తన యొక్క కంఠంలో విషం దాచుకున్నాడు తెలుసా?
తెలుసు.
ఆ మట్టి ముద్దతో ఆ వినాయకుని చేసింది పార్వతి. ఆ అతను మొత్తం లోకాలను ఏలుతున్నాడు కదా. ఆ ఇప్పుడు చెప్పు, చిన్న చిన్న వినాయకులు లాంటి మీరు మిమ్మల్ని బండకేసి బండకేసి కొట్టమనడం కరెక్టా కాదా? కరెక్ట్ కాదు కదా. ఆ? ఆ, కాబట్టి మనం హిందూగా పుట్టాం. ఎట్లా పుట్టాం? ఆ హిందూగా పుట్టాం. ఆ, మనం హిందూగానే పెరగాలి, హిందూగానే చావాలి. మన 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 ధర్మం అనేది తల్లి లాంటిది, అంతేనా కదా? మనం ఎప్పుడైనా తల్లిని మార్చుకుంటామా? అమ్మ మా అమ్మ బాగా పాతది అయిపోయింది, సిమ్ కార్డు ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి మార్కు మార్చుకుంటామా? మార్చుకోము కదా. ఆ? కాబట్టి అట్లనే మనం మన తల్లి లాంటిదైన మన ధర్మాన్ని మార్చుకోకూడదు. మన హమ- ధర్మాన్ని అంటే మన హిందూను మార్చుకోకూడదు. ప్రార్థ ప్రార్థనలకు వెళ్తారా? వెళ్ళకూడదు. ఎక్కడ చదివినా కానీ మనం స్ట్రాంగ్ ఉండి మన ధర్మం గురించి తెలుసుకుంటుంటే ఇట్లాంటి ఒక సందర్భాలు ఏవైనా సందర్భాలు వింటుంటే మనం గట్టిపడతాం. అర్థమైందా? ఆ? తెలుసుకుంటారు కదా, ఆ? అన్నిట్లో పాల్గొంటారు కదా. ఇప్పుడు మీరు స్వీట్ల కోసం వచ్చిండ్రు కదా, అంతేనా? ఆ? స్వీట్ల కోసం వచ్చిండ్రు అంతే.
ఏ స్వీట్ల కోసం వచ్చిర్రా, ధర్మం గు- హనుమంతుడి గురించి తెలుసుకోవడానికి వచ్చిర్రా? మరి అది చెప్పండి.
ఉం?
అట్లనే చర్చిలకు కూడా అదే స్వీట్లతో ఆశ చెప్పి తీసుకెళ్తారు. పోతారా? పోకూడదు.
వాళ్ళు కేక్ ఇచ్చిన.
ఆ కేకు కేక్ ఇచ్చినా పోకూడదు. అది చాలా దరిద్రం అన్నట్లు, ఉం? అది బురద అన్నట్లు. అర్థమైందా కాలేదు? ఆ కేకులు మనం తినకూడదు, అది మనకు పనికిరాదు. అర్థమైందా? ఆ?
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు మనుషులు ఉన్నారు. వాళ్ళు స్పీడ్ తీసుకోకపోతే, స్పీడ్ తీసుకుంటే ఖచ్చితంగా మన దాంట్లోనే ఉండాలి.
ఆ. ఓకేనా? ముగిద్దామా? ఆ, చెప్పండి నాతో పాటుగా. వన్ టూ త్రీ, జై శ్రీరామ్.